హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. నేను మీ నర్సింహులు. మన బాగేపల్లి చౌరస్తా మీద తాండూరు వెళ్ళే రూట్లో దుకాణం ఉంటుంది, బుక్ స్టాల్ అని. అన్ని రకముల ఐటమ్స్ మళ్ళా స్టడీకి సంబంధించిన అన్ని దొరుకుతాయి. బుక్స్. సార్, మనది యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, యూట్యూబ్ ఛానల్. ఇంకోటి ఏంటంటే ఫోన్కు సంబంధించిన కవర్స్ కానీ, డిస్ప్లేలు, మళ్ళీ కొత్త ఫోన్లు కూడా అమ్ముతాడు సారు. ఇవన్నీ గిఫ్ట్కి సంబంధించినవి. ఇక పెళ్ళిళ్ళు ఇటు ఉంటే ఆత్రం మాత్రం పోయి తాండూరులో పోయి తేవాల్సిన అవసరం లేదు. అన్న దగ్గర అన్నీ ఉంటాయి. దేవుని ఫోటోలు, మళ్ళా ఇలాంటివన్నీ మెటీరియల్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. తాండూరు కొద్ది తక్కువ రేటుకి ఇస్తాడు. మీరు అనుకున్న వాళ్ళు తాండూరు కొద్ది ఎక్కువ రేటుకి ఇస్తాడని. ఇంకోటి ఏంటంటే ఫోన్స్ కూడా, ఫోన్స్కి సంబంధించిన చార్జర్స్ కానీ, ఇతర వేరే సామాన్లు అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. జిరాక్స్ మెషిన్, జిరాక్స్ కూడా ఇస్తాడు. ఇక తత్తి మీద ఏంటంటే డిస్ప్లేలు వేస్తాడు. అన్న మహేష్ అన్న, అన్నసారము. చూడండి ఒకసారి. అంటే మన ఏరియాలో ఉన్నది బహుశా అందరికీ తెలుసు, కాకపోతే నా ఫోన్లోకి వెళ్ళి చూసింది ఎలా ఉంటుందని నేను వీడియో చేస్తున్నా. దుకాన్ చిన్న, సామాన్ మాత్రం నిండున్నది చూడు. ఇక మీకు నచ్చిన వస్తువు కొనుక్కోవచ్చు. ఇక మార్నింగ్ 9 ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ 7 వరకు ఉంటాడు. కొత్త ఫోన్లు, ఇంకా బుక్ సెంటర్ సామాన్లు అయితే అన్నీ అవైలబుల్గా ఉంటాయి. స్కెచ్లు, చిన్నపిల్లల పెన్నులు, ప్రతి item, chain, two wheeler chain అవి, ఇంకే కీ చైన్స్, ఇక పలకలు. నేను చిన్నగా ఉన్నప్పుడు పలక పట్టుకున్నా, మళ్ళీ అన్న దుకాణంలో వచ్చి పట్టుకుంటున్నా. ఇక ఈ సామాన్లు అన్నీ చూసుకోండి. దుకాణం ఏడా ఉంటుందంటే బాగేపల్లి చౌరస్తా మిన్నే, తాండూరు వెళ్ళే రోడ్ల ఫర్టిలైజర్ షాప్ పక్కకు. అన్నది ఎప్పటికి ఓపెన్ ఉంటుంది.
నంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తా, చూసి కాల్ చేయగలరు. Okay, thank you. Time పాస్కి మాత్రం కాల్ చేయొద్దు, ఏమైనా పని ఉంటే మాత్రమే చేయండి. ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు అన్ని పుస్తకాలు అవైలబుల్గా ఉంటాయి. ఇక మా భాషలో మాట్లాడతాం మేము పుస్తకాలని. Okay, thank you, thank you friends. ఒకసారి విజిట్ చేయండి. అన్న మహేష్ అన్న, ఒకసారి ఏమన్నా చెప్తారు?
అన్నీ ఉంటాయి. మొబైల్ షాపు, మొబైల్వి అన్ని రిపేరింగ్ అన్నీ చేస్తాను. డిస్ప్లేలు ఇవన్నీ చేస్తాను. అన్నీ.
Okay, thank you. అన్నదే దుకాణం, ఎప్పుడు కూడా అవైలబుల్గా ఉంటాడు. Thank you friends.